ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందర అందరికీ నాదొక విన్నపం అండి. చాలామంది మెయిల్స్ అయితే పెడుతున్నారు, అక్క మేము ఎన్ని మెయిల్స్ పెడుతున్నా మీకు మాకైతే మీరు ఆన్సర్ ఇవ్వట్లేదు, మాకు రిప్లై ఇవ్వట్లేదు, కొంతమందికే ఇస్తున్నారు అనేసి చాలా అయితే ఇలాంటివే మెయిల్స్ ఎక్కువ వస్తున్నాయి, కామెంట్స్ వస్తున్నాయండి. అందరికీ దాదాపు ఒక రోజులో నాకు 200-300 మెయిల్స్ అయితే వస్తున్నాయండి. ఒక రోజులో నేను ఇవ్వగలిగినంత ఆన్సర్లు అయితే, జవాబులు అయితే నేను మీకు ఇస్తున్నాను, రిప్లైస్ అయితే పెడుతున్నాను. అందరికీ పెట్టకపోవచ్చు, దాంట్లో నన్ను మన్నించండి. ఎందుకంటే నాకు కూడా చాలా పనులు ఉంటాయి కదండి, అవి చూసుకొని ఖాళీ టైంలో ఉన్నప్పుడు వీడియోస్ చేస్తూ మీ మెయిల్స్కి అయితే సమాధానం ఇస్తున్నానండి. ఒక రోజుకి ఎంత ఇవ్వగలను అంతైతే ఆన్సర్లు అయితే మీకు ఇస్తున్నాను, మీ సమాధానాలు అయితే మీకు ఇస్తున్నాను. ఒక రోజంతా చేయడం కుదరదు కదండి, అది కొంచెం అర్థం చేసుకోండి. చాలామంది నాకు ఇవే పెడుతున్నారు, నాకు రిప్లై ఇవ్వట్లేదు, నాకు రిప్లై ఇవ్వట్లేదు అనేసి చాలా వరకు అయితే పెడుతున్నాను. మ్యాక్సిమం నేను అందరికీ రిప్లై అయితే ఇస్తానండి, కాకపోతే నాకు కొంత టైం కావాలి. ప్రతి మెయిల్కి నేను ఆన్సర్ రిప్లై అయితే ఇస్తాను, నాకు కొంచెం టైం కావాలండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గుప్త నవరాత్రులు ఈ 9 రోజులు అయితే జరిగాయి కదండి. గుప్త నవరాత్రుల్లో ఇది ఆఖరిఘట్టం, అంటే చివరి రోజు. ఈ రోజున అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి తర్వాత ఈ 9 రోజులు ఎవరైతే నిష్ఠతో నియమంతో అమ్మవారి మీద భక్తితో ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరించారో లాస్ట్ రోజున, ఈ రోజున లేకుంటే రాబోయే మంగళవారం కానీ, పంచమి కానీ, శుక్రవారం కానీ ఈ మంత్రాన్ని అయితే మీరు అమ్మవారి ముందర కూర్చొని జపం చేయాలండి 108 సార్లు. అప్పుడే మీ వ్రతం అయితే మీకు ఫలిస్తుందండి. ఈ 9 రోజులు చేయడమే కాదు, ఈ మంత్రంతో మీ వ్రతాన్ని అయితే ముగించండి. 9వ రోజే కాకపోయినా కానీ శుక్రవారం కానీ మంగళవారం కానీ పరిశుభ్రంగా స్నానం చేసుకుని ఇల్లు పరిశుభ్రం చేసుకుని ఒక నిష్ఠతో ఈ మంత్రాన్ని 108 సార్లు, 21 సార్లు కాదండి, ప్రతి మంత్రానికి 21 సార్లు కానీ 11 సార్లు కానీ జపించవచ్చు. కానీ ఇప్పుడు చెప్పబోయే మంత్రం ఖచ్చితంగా 108 సార్లు అయితే జపించి అమ్మవారికి హారతిచ్చి ఈ వ్రతాన్ని అయితే మీరు విరమించాలండి. అప్పుడే మీరు చేసిన ఈ 9 రోజులు చేసిన పూజకి ఒక ఫలితం ఉంటుంది. అంతేకాకుండా మీరు చేసిన వ్రతానికి అమ్మవారి ఆశీస్సులు లభించి మీ సంకల్పం ఏదైతే ఉందో అదైతే నెరవేరుతుందండి.
ఈ 9 రోజుల తర్వాత ఈ మంత్రాన్ని జపించిన తర్వాత మీకు వీలైతే అమ్మవారి గుడికి వెళ్ళిరండి. అక్కడ వెళ్ళి పంచదీపాలు అంటే 5 దీపాలు అమ్మవారికి ఆవు నేతితో దీపారాధన అయితే చేయండి. అప్పుడే మీ పూజకి మంచి ఫలితం వస్తుంది. అలా చేయకపోయినా ఇంట్లో ఈ మంత్రాన్ని 108 సార్లు జపించి ఒక టెంకాయతో అమ్మవారి వ్రతాన్ని అయితే ముగించండి. అది 9వ రోజే చేయొచ్చు, అంటే ఈ రోజే చేయొచ్చు, లేకుంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ పంచమి రోజున చేస్తే ఇంకా శ్రేష్టం. ఏ రోజైనా మీకు వీలు చూసుకొని ఇదైతే చేయండి. ఈ మంత్రాన్ని అయితే తప్పక జపించాలి, మర్చిపోకండి. ఈ మంత్రాన్ని జపించే ముందర ఈ 9 రోజుల్లో మీరు ఎలా ఉన్నారో ఆ రోజు కూడా అలానే ఉండాలి. అమ్మవారికి బెల్లం పానకం, దానిమ్మ గింజలు, పులిహోర ఈ 3 రకాల ప్రసాదం చేసి పెట్టండి. ఈ మంత్రాన్ని జపించే ముందు మీరు ఉపవాసంతో అయితే ఉండాలి. బ్రహ్మ ముహూర్తంలో అన్నా చేయండి, లేకుంటే సాయంత్రం అయినా చేయండి. సాయంత్రం చేసే వాళ్ళు అల్పాహారం తీసుకోవాలి, ద్రవ పానీయాలు తీసుకోవాలండి. భోజనం చేయకూడదు. పాలు పండ్లు మాత్రమే తీసుకొని సాయంత్రం దాకా అలానే ఉండి అమ్మవారి పూజనైతే మీరు విరమించాలి. ఈ పూజలో ఈ రోజున ఈ 9 రోజులు ఎలా అంత నిష్టగా ఉంటారో ఆ ఒక్కరోజు కూడా అంతే నిష్టతో బ్రహ్మచర్యం పాటించాలి. ఆ రోజున ఇతరుల గురించి తప్పుగా మాట్లాడడం, వినడం లాంటివి చేయకూడదు. ముఖ్యంగా అది పాటించాలండి. ఇతరుల గురించి తప్పుగా మాట్లాడడం కానీ, నిందించడం కానీ, హేళనగా మాట్లాడడం కానీ చేయకూడదు. అలా చేస్తే మీకు నెగిటివిటీ వచ్చే ప్రమాదం అయితే ఉంది. మీకు ఇంకా మంచి ఫలితం రావాలి అనేసి అనుకునే వాళ్ళు, ఈ 9 రోజులు నిష్ఠగా చేసిన వాళ్ళు ఈ మంత్రాన్ని జపించే ముందర ఇంట్లో కానీ గుడిలో కానీ కంద దీపం పెట్టండి. అమ్మవారికి ఇష్టమైన దీపం కంద దీపం. ఈ కంద దీపంని ఇంట్లో వెలిగించిన మీకుండే నరదిష్టి, దిష్టి దోషాలు, గ్రహ దోషాలు అన్నీ నశించిపోయి అమంగళం అంతా పోయి మంగళకరమైన, సంతోషకరమైన, శుభప్రదమైన జీవితంలాగా మారుతుందండి మీది. ఈ కందదీపాన్ని నీట్గా కడిగి బాగా షార్ప్ చేసి ఒక దీపంలాగా చేసుకుని అందులో 5 ఒత్తులతో దీపారాధన చేయాలండి. దీపారాధన చేసిన తర్వాత ధూప దీపాలు సమర్పించి ఈ మంత్రాన్ని జపించారో మీరు ఈ జన్మలోనే కాదండి, రాబోయే 5 జన్మలు కూడా మీకు అమ్మవారు ఆశీస్సులు లభించి ప్రతి జన్మలోనూ మీరు గౌరవప్రదమైన ఆస్తిపరమైన భోగభాగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతారండి.
అన్ని జన్మలకు అమ్మవారు మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. అంత పుణ్యఫలం ఈ వ్రతం ఆచరించిన వాళ్ళు మాత్రమే ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని జపించాలి. ఈ కందదీపం అయితే పెట్టాలండి. ఈ కందదీపం పెట్టి ఈ మంత్రాన్ని 108 సార్లు లెక్క తప్పకూడదు. అలానే మంత్రం తప్పులు రాకుండా చూసుకోవాలి. ఇది బీజాక్షరి మంత్రం కాబట్టి ఈ మంత్రాన్ని జపించే ముందర జపించేటప్పుడు మధ్యలో డిస్టర్బెన్స్ లాగా ఆపకూడదండి. ఇంకెవరితో అలికిడి ఏదైనా వచ్చినా కానీ మీరు అమ్మవారి మీద నిమగ్నమై ఉండాలి. ఇది మధ్యలో ఈ మంత్రాన్ని ఎవరైతే ఆపుతారో వాళ్ళు అది భయంకరమైన కష్టాలైతే చూస్తారు. కాబట్టి 108 సార్లు చదివేటప్పుడు జాగ్రత్తతో నియమంతో ఎలాంటి ఆలోచనలు లేకుండా అమ్మవారి మీద భక్తితో విశ్వాసంతో ఈ మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రాన్ని జపించిన వాళ్ళు మహాయజ్ఞం చేసినంత పుణ్యఫలం లభించడమే కాకుండా 5 జన్మలకు, చెప్పాను కదండి ఆల్రెడీ, 5 జన్మలకు సరిపడా ఆశీస్సులు అయితే మీకు లభిస్తుంది. ఆ 5 జన్మలకి అమ్మవారు మీకు తోడై ఉంటుంది. ఉండే కష్టాలన్నీ తొలగిపోయి మీకు అప్పుల బాధలు ఉన్నా మరో ఇతరేతర కష్టాలు ఉన్నా అన్ని చిటికలో అయితే నయమైపోతుందండి. కాకపోతే ఫస్ట్ నమ్మాలి, నమ్మకంతో చేయాలి. నమ్మకం లేని దగ్గర ఎలాంటి పూజ చేసినా ఫలితం అయితే ఉండదండి. ఎంత యజ్ఞ యాగాలు చేసినా కూడా ఆ పూజకి, ఆ యజ్ఞానికి, ఆ యాగానికి ఫలితం ఉండదు. కాబట్టి నమ్మకంతో చేయండి. నేను ఈరోజు కందదీపం పెడుతున్నాను. అమ్మవారి ముందర ఈ మంత్రాన్ని 108 సార్లు జపిస్తున్నాను. అమ్మవారు నా కోరిక తీరుస్తుంది, నా పూజని సఫలీకృతం చేస్తుంది, ఎప్పుడు మమ్మల్ని రక్షిస్తుంది, భోగభాగ్యాలు అందిస్తుంది అనేసి మనసులో గట్టిగా అనుకోండి, నమ్మండి. మనస వాచ కర్మన అంతా అమ్మ మీదే భారం వేయండి. అమ్మే నడిపిస్తుంది. వారాహిదేవే కదిలి వస్తుంది మీ ఇంటికి, మీ కష్టాల్ని తొలగిస్తుంది. అమ్మ ప్రేమలో ఎంత మాధుర్యం ఉంటుందో వారాహి అమ్మ ప్రేమలో కూడా అంతే మాధుర్యం ఉంటుందండి. కొంగు బంగారాన్ని కురిపించే వారాహి అమ్మ అతి శక్తివంతమైన మంత్రం ఇది. ఈ మంత్రాన్ని తప్పులు లేకుండా చదవండి. ఇక ఆలస్యం చేయకుండా మంత్రంలోకి అయితే వెళ్ళిపోదాం. మంత్రానికి నియమాలు నిష్టలు గుర్తున్నాయి కదండి. తప్పులు లేకుండా చదవాలి. 108 సార్లు నాన్ స్టాప్గా అయితే చదవాలండి. ఒక్కసారి మంత్రంలోకి దిగేశాక ఆపకూడదు, గుర్తుపెట్టుకోండి. అది ఈ మంత్రమే కాదు, ఎలాంటి మంత్రమైనా కానీ మనం ఒక టార్గెట్ అనుకుంటాం. ఒక 21 టైమ్స్ మనం చదవాలి, 11 టైమ్స్ మనం చదవాలి, 108 టైమ్స్ మనం చదవాలి అనేసి మనం ఒక టార్గెట్ అనుకుంటాం కదండి. ఆ టార్గెట్కి రీచ్ అయ్యేంత వరకు మనం ఈ మంత్రాన్ని అయితే ఆపకూడదు.
ఇప్పుడు ఈరోజు చెప్పబోయే మంత్రం టార్గెట్ వచ్చి 108 సార్లు. 108 సార్లు మీరు తప్పులు లేకుండా ఆపకుండా చదవాలి. అంతేకాకుండా మీరు పూజలో కూర్చుంటారు కదండి మంత్రం చదివేదానికి, మంత్రం చదివేటప్పుడు మధ్యలో లేవకూడదు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మంత్రం చదివేటప్పుడు మధ్యలో లేవకూడదు మరియు ఫాస్ట్ ఫాస్ట్గా చదవకూడదండి. ఈ పూజ వెంటనే అయిపోగొట్టాలి, ఫినిష్ అయిపోవాలి అనేసి స్పీడ్ స్పీడ్గా చదివేదంతా వద్దు. మీరు ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఏ స్పీడ్తో అయితే మీరు ఈ మంత్రాన్ని పలకతారో లాస్ట్ వరకు అదేలాగా ఉండాలండి. అమ్మవారి మీద భక్తి తప్ప ఇంక వేరే ఆలోచనలు ఏవి ఉండకూడదు, ఉండేలా చూసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మంత్రంలోకి అయితే వెళ్ళిపోదాం. మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ వారాహి లలితాదేవ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ వారాహి లలితాదేవ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ వారాహి లలితాదేవ్యై నమః. ఇదే అండి మంత్రం. చాలా చిన్న మంత్రం, శక్తివంతమైన మంత్రం, వారాహి లలితాదేవితో కూడుకున్న బీజాక్షరి మంత్రం. ఈ మంత్రాన్ని తప్పులు లేకుండా చదవండి. 108 సార్లు, లెక్క తప్పకూడదు. 108 సార్లు చదివి కంద దీపం పెట్టి వ్రతాన్ని ముగించుకోండి. అమ్మవారు ఆశీస్సులు పొందండి. ఈ మంత్రంతో మీకు అంతా శుభమే జరగాలనేసి కోరుకుంటూ మళ్ళీ ముందర ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలానే జై వారాహి అని కామెంట్ చేయండి. అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి.